హలో ఫ్రెండ్స్, నేను రీసెంట్గా ఉసిరికాయలు చింతకాయలు తీసుకొచ్చామని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. ఆ రెసిపీస్ కూడా నేను వాటితో పచ్చళ్ళు పెట్టి ఆ రెసిపీస్ కూడా పోస్ట్ చేస్తానని చెప్పాను. చింతకాయ పచ్చడి పెట్టడానికైతే కుదరలేదు, కాయలు మిగలలేదు, తలా కొంచెం అయితే తినేశారు. ఉసిరికాయ మాత్రం నేను పచ్చడి పెట్టాను. సో ఆ రెసిపీని అయితే చూపిస్తాను. రెసిపీ చూడటానికంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి అండ్ అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దామా? ఫస్ట్ అయితే నూనె వేసేసి ఉసిరికాయల్ని బాగా మగ్గించండి. బాగా మగ్గించేసిన తర్వాత ఉసిరికాయ మెత్తగా అయ్యాక అందులో ఉప్పు, కారం, మెంతుపిండి, ఆవు పిండి అయితే వేసి బాగా అయితే కలుపుకోవాలి. నేను మెంతుపిండి, ఆవు పిండి ఇంట్లోనే వేస్తాను. నేను ప్రతి వీడియోలో అయితే చెప్తాను, మేము బయట నుంచి అయితే యూస్ చేయం. అవన్నీ వేసుకున్న తర్వాత బాగా ముక్కకు పట్టేలాగా అయితే కలపండి. కలిపేసిన తర్వాత తాలింపు పెట్టుకొని అందులోనే ఇంగువ, చిన్నెల్లిపాయలు వేసి బాగా వేయించుకున్న తర్వాత ఇందులో వేసేసి బాగా కలిపేసి ఒక 3 డేస్ అయితే పక్కన పెట్టుంచుకోండి. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత డైలీ అయితే ఈ 3 డేస్ కలపండి. మనం 3 డేస్ పక్కన పెడతాం కాబట్టి ముక్కకి ఉప్పు కారం అయితే బాగా పట్టిద్ది. ఆ తర్వాత కలుపుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఉసిరికాయ పచ్చడి పెట్టుకొని తింటే ఆహా టేస్ట్ ఉంటుందండి, మామూలుగా ఉండదు. మరి ఇంకెందుకు లేటు, మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేసేయండి.